Hello hi, welcome back to my channel. ఇప్పుడు మేము స్విమ్మింగ్కి వెళ్తున్నాము. ఇప్పుడే పొద్దున్నే లేచాము. పిల్లలు రెడీ అయిపోయారు, నేను రెడీ అయిపోయాను. ఇప్పుడు వెళ్తున్నాం అనమాట. వెళ్దామా? మా ఖదీజా కిందకి వెళ్ళిపోయింది, కింద ఉందన్నమాట మాకన్నా ముందే.
వెళ్దాం.
ఇప్పుడే స్విమ్మింగ్ పూల్ దగ్గరికి వచ్చేసాము. మేము మొత్తం డ్రెస్అప్ అయిపోయాము. ఇప్పుడు స్విమ్ చేస్తాం చూడండి.
టైట్ ఇచ్చేస్తారే.
ఉజైర్ ఖదీజా ఇప్పుడే చిన్నపిల్లల పూల్లో దిగారు. చూడండి ఎలా ఆడుతున్నారో. మా ఖదీజా చూడండి ఎలా చేస్తుందో. మా ఉజైర్ డ్రాయర్ ఊడిపోతుంది నీళ్ళలో. చూడండి ఎలా ఎంజాయ్ చేస్తున్నారో. స్విమ్మింగ్ పూల్ మొత్తం నడుస్తున్నారు. మామూలుగా ఈత కొట్టాలైతే మా పిల్లలు చూడండి ఈ స్విమ్మింగ్ పూల్లో నడుస్తా తిరుగుతున్నారు చూడండి. అరే రే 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 డ్రాయర్ అదే జారిపోతుంది రా. అరే మధ్యలో కాసేపు నేను కూడా స్విమ్ చేయడానికి వచ్చాను. చూడండి, ఉజేరు కెమెరాతో వీడియో తీస్తున్నాడు. నేను కూడా స్విమ్ చేస్తున్నాను కాసేపు మధ్యలో. ప్రజెంట్ సమ్మర్ హాలిడేస్ ప్లస్ ఈరోజు ఆదివారం కాబట్టి బాగా రష్ ఉందన్నమాట ఇక్కడ. మా ఖదీజా చూసారా ఎలా నడుస్తుందో స్విమ్మింగ్ పూల్లో. అరే రే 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 రే, చూడండి చూడండి ఎలా నడుస్తుందో. ఏ పక్క జరగండి రా అంటుంది చూడండి. మా ఉజేర్ చూసారా నాగిని డ్యాన్స్ వేస్తున్నాడు నీళ్ళలో. అబ్బా, మా ఖదీజా చూడండి ఇప్పుడు ఎలా స్విమ్మింగ్ చేసిద్దో. ఎయ్ ఎయ్, అరే రే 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 రే, నీళ్ళని కూడా కొడుతుంది మా అమ్మాయి. చూడండి, ముందు ఎవరు వస్తే వాళ్ళని కొట్టేస్తుంది. అరే రే రే రే, అరే రే రే, చూడండి ఎలా చేస్తుందో. అమ్మా, మా ఉజేరు స్విమ్ చేయటం ఏమో కానీ మా వాడు చెడ్డి మాత్రం జారిపోతుంది. మళ్ళీ చూడండి, ఇవేదో పట్టుకొచ్చారు ఎక్కడియో. మళ్ళీ అందులో కూడా గొడవే. చూడండి ఎలా నడుచుకుంటా వస్తున్నారు. చూడండి మా ఖదీజా చూడండి ఎలా చేసిద్దో. ఏయ్, ఇప్పుడు మా ఉజేరు కూడా చూడండి. అరే జాగ్రత్త, నీ చెడ్డి జారిపోయింది. ఏయ్, చూడండి, ఇంకా మా పిల్లలకి ఇదే పని. దిగుతున్నారు, మళ్ళీ ఎక్కుతున్నారు, మళ్ళీ దూకుతున్నారు. ఇప్పుడైతే క్లైమేట్ ప్రశాంతంగా ఉంది. చూడండి చూడండి, ఖదీజా ఉన్న కొడుతుంది నీళ్ళలో. మా వాడికి చూడండి క్యాప్ బాగా టైట్ అయిపోయిందంట.
क्या जाएंगे? हो गया टाइम।
మా ఖదీజా చూడండి, అక్కడ ఎవరో స్విమ్ చేసే అమ్మాయిని ఫ్రెండ్ చేసుకొని ఆ అమ్మాయి స్పెట్స్ తీసుకుంది, స్విమ్మింగ్ స్పెట్స్ అనమాట అవి. అవి తీసుకుంది చూడండి.
किसका वो? हाँ, दे डाल।
చూడండి, ఈ అమ్మాయి వస్తుంది కదా, ఈ అమ్మాయి ఫ్రెండ్ అయిపోయింది మా అమ్మాయికి.
తన స్పెట్స్ మా అమ్మాయికి ఇచ్చింది కావాలని.
ఆమె స్పెట్స్ తీసుకొని మా అమ్మాయికి ఇచ్చేసింది.
ఏ బస్ అవి
బాబా బాబా, ఇప్పుడు చూడండి, మా అమ్మాయి స్విమ్ చేసినట్టు ఎవ్వరు చేయలేరు ఇలా. చూడండి ఎంత రిలాక్స్గా స్విమ్ చేస్తుందో. ఆహా,
अरे उजैर आजा, टाइम हो गया।
ఉజేర్ చూడండి.
ए आ खदीजा आमा उना का टाइम अलग है, हमारा टाइम अलग है।
<laughs> ఇంకా టైం అయిపోయింది, ఇప్పుడు వెళ్ళిపోయే టైం అయింది.
हाँ अरे उजैर
ఇంకా స్విమ్మింగ్ అయిపోయింది, వాళ్ళు స్నానం చేస్తున్నారు. స్నానం చేసి ఇప్పుడు మేము బయలుదేరుతాం అన్నమాట.
बस ले आओ अभी।
ఇప్పుడు స్విమ్మింగ్ అయిపోయింది.
స్విమ్మింగ్ అయిపోయింది మా ఖదీజాది. చూడు బోలే కైసా హై?
బాగుంది ఫ్రెండ్స్, ఈత మా డాడీ నేర్పించాడు, నేను చేశాను.
చాలా బాగుంది.
ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోతున్నాము. ఇంటికి వెళ్దామా?
ఆ.
జంగే.
ఆ.
ఖదీజా వచ్చిన తర్వాత అలసిపోయి నిద్రపోతుంది. ఉజేరు టీవీలో బౌలింగ్ ఎలా నేర్చుకోవాలని టీవీలో చూసి నేర్చుకుంటున్నాడు. చూడండి, చేతిలో బాల్ పట్టుకొని. తిరిగి రేపు వ్లాగ్లో కలుద్దాం. అంతవరకు బాయ్.